అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అవులా మేమైతే మంచిగా ఉన్నాం, మీరు కూడా మంచిగా ఉండాలనుకుంటున్నా. సో ఎట్లున్నారు మీరైతే? మంచిగా ఉన్నారు కదా. సో మీ నజర్ నా మీద ఉంటే నేను కూడా మంచిగా ఉంటా అన్నట్టు. ముచ్చటేందే అక్క జర చెప్పరాదే అంటే, సో ఇలా మాకు నియర్లో ఉన్న డ్రాగన్ ఫ్రూట్ తోటనైతే విజిట్ చేసినాం అన్నట్టు ఫామ్ను. సో ఫామ్ అయితే హై క్లాస్ ఉన్నది. సో ఎక్కడ అంటే దీని అడ్రస్సు అంటే మాకు నియర్ చెప్పాలి కదా ఎక్కడనో. సో మండలం తిమ్మాపూర్, గ్రామం అయితే పొలంపల్లి అన్నమాట. సో మాకు నియర్లోనే, నల్గొండ నియర్లోనే ఉంటుంది అన్నట్టు. సో ఇక్కడ మొత్తం డ్రాగన్ నరలో ఫ్రెష్ చెట్టు మించేలే జబర్దస్త్ కాయలు తీసి అప్పటిదప్పుడే తెంపి కిలోలకు దమ్ముతురు అన్నట్టు. డ్రాగన్ ఫ్రూట్ కలర్ వచ్చేసి ఏంటంటే పింక్ కలర్ అన్నట్టు. సో టేస్ట్ కూడా మస్తు జబర్దస్త్ ఉన్నదన్న, నిజంగా నమ్ముతారో నమ్మరో. వీళ్ళు ఎటువంటి కెమికల్ ఫర్టిలైజర్స్ యూజ్ చేయకుండా పండిస్తారటన్న. సో మేము బోవుడితోటే అక్క కాయ గిట్లుంటుందని చూపెట్టిన అన్నట్టు. అన్న నేను ఒక్క యూట్యూబ్ కోసం చిన్న వీడియో తీసుకుంటా అన్న మీ ఫామ్ కోసం అంటే, తీసుకో అక్క అన్ని చూపెట్టు, కావాలంటే నేను సపోర్ట్ చేస్తా అన్నాడు అన్నట్టు. ఈ అన్న అక్కడ ఫామ్లా ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ మనం సొంతంగా పెట్టుకుంటే దానివల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. ఎందుకంటే ఒక్క తోటలో పంట మార్పిడి విధానంతో ఎన్నో రకాల కూరగాయలను వాళ్ళైతే సాగు చేస్తారు అన్నట్టు. సో నేను అది కూడా చూపెడతా. సో ఇక్కడ నేను చూపెట్టేది అయితే డ్రాగన్ ఫ్రూట్ ఒక పువ్వు అన్నట్టు. సో దాని పెరుగుదలను బట్టి అది ఉంటుందట. సో ఇప్పుడు ఆ స్టేజ్ ఉన్నది కాబట్టి, అది కొంచెం స్టార్టింగ్ స్టేజ్ ఉన్నది కాబట్టి ఆ పువ్వు అనేది కొంచెం బాగా పెద్దగా ఉన్నది. సో దాని దాన్ని అది పెరిగే కొద్దీ ఆ పువ్వు అనేది వాడిపోతుందట. సో లాస్ట్కు మన బ్లాక్ కనబడుతుంది కదా డ్రాగన్ ఫ్రూట్, అది పువ్వే అన్నట్టు. సో ఇది వాళ్ళ ఫామ్ అన్నట్టు. ఇందులో ఏది నేను బెనిఫిట్ చెప్తా అన్న కదా. సో ఈ ఫామ్లో అన్ని రకాల కూరగాయలు ఆ సాళ్ళ మధ్యలో సో పంట మార్పిడి విధానంతో పండించుకుంటారు. సో వాళ్ళే సొంతంగా ఇవన్నీ పనులు చేసుకుంటారు అన్నట్టు. ఇప్పుడు నేను చూపెడుతున్నా కదా, సో అది గడ్డి యంత్రం అన్నట్టు, గడ్డిని తీసేస్తుంది, కలుపు విధానంలో ఉపయోగపడుతుంది అన్నట్టు అది. సో ఆ ఫామ్లో పోతే ఎంత ప్రశాంతంగా ఉన్నదంటే అసలు అది చెప్పలేం. ఒకసారి పోయి విజిట్ చేస్తేనే మనకు అనుభవం అవుతుంది. సో అక్కడ ప్రతి ఒక్క మొక్కలు ఉన్నాయి, పండ్ల చెట్లు ఉన్నాయి. నేను కింద కనబడ్డాయి కదా మీకు పజ్జొన్నలు, ఆ పజ్జొన్నలే ఉన్నాయంటే మీరు అర్థం చేసుకోవాలి. అక్కడ కోళ్ళు కూడా అన్ని రకాల సేమ్ ఇల్లే. సో అది ఫామ్ అంటే ఇక మనకు అర్థం అయ్యే ఉంటుంది కదా. సో అన్ని రకాల పంటలు, కాయగూర చెట్లు, మంచి సూపర్ వెదర్ అక్కడ వాళ్ళు అయితే ఏర్పాటు చేసుకున్నారు. సో ఈ ఎంత తొందరగా మనం విజిట్ చేస్తే అంత మంచిది. ఇదేం ప్రమోషన్ వీడియో కాదన్నా, ఎందుకంటే నేను ఎన్నో రోజుల నుంచి ఇస్తాను చూస్తున్నా అన్నట్టు. సో నేను ఇప్పుడు వచ్చేసరికి ఆ పంట మొత్తం సగానికి అయిపోయింది అన్నట్టు. సగానికి డ్రాగన్ ఫ్రూట్ అన్నీ అయిపోయి ఇప్పుడు మళ్ళీ ఖాతాకు మళ్ళీ సిద్ధమవుతుంది. నేను చూపెట్టిన కదా పంట మార్పిడి విధానం అనేసి ఇది అన్నట్టు. సో ఆ రెండు లైన్ల మధ్య వాళ్ళు బొబ్బరి చెట్లు, కాకర చెట్లు, చిక్కుడు చెట్లు, మన మొక్కజొన్న చెట్లు అన్నీ ఎవ్రీథింగ్ ఆకుకూరలు కూడా పండిస్తారన్న. ఫ్యూచర్లో కూడా మనకు ఇవి అంది మన పండించి అందించే అవకాశం కూడా ఉన్నదట. నేను అది కూడా అడిగిన అన్నట్టు. నాకు ఆ ఫామ్ను విజిట్ చేస్తే కొద్దిసేపటి దాకా మర్చిపోయినా, కానీ ఒక్కటే నాకు అక్కడ ఇబ్బంది అయింది జర. ఏంది అంటే నాకు అలా తిరుగుడు ఇబ్బంది అయింది, మస్తు చాలా రోజులాయే. సో మా వాడైతే మంచిగా ఎంజాయ్ చేసిర్రు, ఫ్రెష్గా డ్రాగన్ ఫ్రూట్స్ అయితే అన్నీ తిన్నారు. మేము అక్కడ ఏం దింపలేదు, ఎందుకంటే మనం పోయిన కాడ కొంచెం మంచిగా కొంచెం పేరు కాపాడుకోవాలి కాబట్టి ఎటువంటి ఏం తెంపలేదు అన్నట్టు. కానీ ఫామ్ మాత్రం చాలా బాగుందన్న. మీరైతే ఖచ్చితంగా ఒకసారి మీ నజరేసి ఒక్కసారి విజిట్ చేయురి. ఇదేం ప్రమోషనల్ వీడియో అస్సలకే కాదన్న, ఒక్కసారి నాకు చూపిడదాం అనేసి అయితే వీడియో తీసిన. సో డ్రాగన్ ఫ్రూట్ తోట చూసిర్రు కదా, ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నది అన్నట్టు. ఇప్పుడు చూసిర్రు కదా పండ్లన్నీ ఎట్లున్నాయో, ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్ అన్నట్టు. అంటే ఇప్పటికి పంట తీసిర్రు. సో ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్ డ్రాగన్ ఫ్రూట్ పువ్వు ఇట్లా ఉంటుంది అన్నట్టు. ఇది స్టార్టింగ్ స్టేజ్ పువ్వే. సో ఇట్లా ఉండి అది అభివృద్ధి చెందే కొద్దీ ఈ పువ్వు అనేది పరిమాణం అనేది తగ్గించుకొని ఆ మన పండు అభివృద్ధికి అయితే తోడ్పడుతుంది. సో నీ ఫామ్లో చూసిన the best choice ఏంటంటే అక్కడిదక్కడనే ఫ్రెష్గా తెంపిన కాయలను మంచి ఇప్పుడు రీజనబుల్ మార్కెట్ ప్రైజుల్లోనే అమ్ అమ్ముతురు అన్నట్టు. కేజీకి హండ్రెడ్ రూపీసు. అక్కడ వాళ్ళు అరుసుకునే తీరు కూడా మంచిగా ఉన్నదన్న. నేను ఇంగ్లీష్లో నాకు అనరాదు కాబట్టి వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం కూడా మస్తున్నది. సో వాళ్ళు మనకు మంచిగా సపోర్ట్ చేస్తారు. మనం ఏమన్నా అడిగినా మరి ఇది ఏమన్నా ఫర్టిలైజర్స్ తోటి పండిస్తారా, లేకపోతే ఎట్లా పండిస్తారు, దీనికి దీని కథ ఏంది, దీని కార్ఖాన ఏంది అని కూడా చాలా బాగా రిప్లై ఇచ్చారు అన్నట్టు. మీరు కూడా ఖచ్చితంగా ఈ ఫామ్కు దగ్గర ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయురన్న. చూసిరు కదా పింక్ కలర్ షేడ్ అన్నట్టు డ్రాగన్ ఫ్రూట్ కాయ. సో కాయ టేస్ట్ కూడా మంచిగా ఉన్నదన్న. ఎంత మంచిగా ఉన్నదంటే తింటే తియ్యగా ఉన్నది. సో నేను ఒక సగం ఫ్రూట్ తిన్నా, ఎందుకంటే నాకు వీడియో తీసరికే సరిపోయింది అన్నట్టు. సో డ్రాగన్ ఫ్రూట్ చెట్టు చూసిరు కదా, దానికి ఒక సపోర్ట్ ఇచ్చి ఆ పైనకి వార్పిస్తారు అన్నట్టు చెట్టు. సో ఇదంతా ఫామ్ కావంటే ఆ చెట్టు మంచిగా కాయలు ఇయ్యడానికి గ్రో కావడానికి ఒక సంవత్సరం పడుతుందట. సో సంవత్సరం వరకు దీనికి సేవ చేసుడే, దీనిలో మనకు వచ్చేది ఏం లేదు. ఒక సంవత్సరం ఖచ్చితంగా కష్టపడాలి. సో మా ప్రతి సిక్స్ మంత్స్కి ఒకసారి ఇది సంవత్సరంలో ఖాతనైతే ఇస్తుందట. సో అప్పటి నుంచి ఇది ఖాతా మొదలైన నుంచి ప్రతి వన్ ఇయర్కు టూ టైమ్స్ అయితే ఖచ్చితంగా కాయనిస్తుందట. సో వాళ్ళు కలుపు మొత్తం ఇట్లా తీసిర్రు. సో ఈ మధ్యలో ప్లేస్లలో కూడా పంట కూడా పండించుకుంటారు అన్నట్టు. సో చూసిర్రు కదా, ఇది పిండ అంటే ఇప్పుడు పిందెలు ఉన్నాయి అన్నట్టు. ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో ఇట్లా ఉంటుంది, మంచి పింక్ కలర్ చిన్నగా. తర్వాత పువ్వు ఫామ్ అవుతుంది. పువ్వు ఫామ్ అయ్యి ఇట్లా వాలిపోతుంది అన్నట్టు, పక్కకు కనబడుతుంది కదా. సో ఇవన్నీ కనబడుతున్నాయి కదా, ఇట్లా వాలిపోతుంది అన్నట్టు. సో ఇప్పుడు
రాలిపోయింది అని అనుకోవచ్చు మీరు. అక్కడ సూర్యరశ్మి తగిలితేనే అక్కడ మన పువ్వు అనేది వికసిస్తుందట. సో అందుకోసమని పువ్వు అనేది ప్రజెంట్ అయితే వాడిపోయింది. అప్పటికే టైం టెన్ థర్టీ అట్లా అవుతుంది అన్నట్టు. సో ఈ డ్రాగన్ ఫ్రూట్ అన్నట్టు దాని లాస్ట్ చూసిర్రు కదా, అది పువ్వు. సో ఇది అన్నమాట డ్రాగన్ ఫ్రూట్ తోట. సో ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ తోటనే కాకుండా కూరగాయలు కూడా వాళ్ళు సాగు చేస్తారు అన్నట్టు వీటి మధ్య. సో మనకి ఏంది అంటే ఇవన్నీ పెట్టుకోవడానికి మనకు సొంతంగా ల్యాండ్ ఉండాలి, ఒక ఫామ్ ఏర్పాటు చేసుకోవడానికి. మనమే ఏదన్నా అంటే మనం భూమికి ఇన్వెస్ట్మెంట్ చేసి దానికి ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే మన వల్ల కాదు. మనకు సొంతంగా భూమి ఉంటేనే ఒక ఫామ్ అయితే ఏర్పాటు చేసుకోవాలి. చూసిర్రు కదా, దాని మీద మూడు పిందెలు ఉన్నాయి. దాని పైనకి నేను పెట్టి కెమెరా పెట్టి ఆ వీడియోని అయితే తీసిన. వీడియో మంచిగా వచ్చింది కదా ఇక్కడ, నాకైతే మస్తు అనిపించింది. ఆ చెట్టు మొత్తం ముళ్ళే ఉన్నాయి. సో ఇది అన్నమాట డ్రాగన్ ఫ్రూట్ తోట. సో కనిపిస్తుంది కదా అక్కడ. అక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే వాళ్ళు భూమి ఉన్నదని ఇష్టపెట్టకుండా పంట మార్పిడి విధానంలా సో అట్లా వాళ్ళు సాగు చేస్తూ నాకు మంచిగా అనిపించింది. ఎందుకంటే భూమికి మంచిగా సారం ఉంటుంది. సో పంట మార్పిడి విధానం వల్ల ఏమన్నా పురుగు గిట్ల తలుగుడు, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే భూమి సారవంతం అవుతుంది, ఒకదానికొకటి బలం ఏర్పడుతుంది, దానివల్ల ఇంకా దిగుబడి లాభం లాభం ఉంటుంది. సో అవన్నీ నాకు బాగా నచ్చినాయి. వాళ్ళు ఏ మాత్రం ప్లేస్ని వేస్ట్ చేయకుండా సోరకాయ, బెండకాయ, మన శనక్కాయ, పల్లీలు, నెక్స్ట్ అల్చింతకాయ, నెక్స్ట్ బొబ్బర్లు, ఇవన్నీ ఇప్పుడు నేను చూపెడుతున్నా కదా, ప్రతి ఒక్క చెట్టు, మునక్కాయ, టమాటా, మిర్చి, తోటకూర అవన్నీ ఫామ్లో మంచిగా పండిస్తారు అన్నట్టు. సో నాకైతే మస్తు మంచిగా అనిపించింది. నేను ఫ్యూచర్లో కూడా మరి పండిస్తారా అని కూడా అడిగిన వాళ్ళు పండిస్తాము, సో ఇది మళ్ళీ కొనుగోలుకు కూడా మేము ఇవ్వడానికి కూడా ఏర్పాటు చేస్తామని కూడా అన్నారు. సో డ్రాగన్ ఫ్రూట్స్కి ఒక ఇట్లా ఒక సపోర్ట్ ఇచ్చి దాని మీద ఇట్లా తీగ వారేటట్టు ఏర్పాటు చేసి ఒక స్తంభం ఏర్పాటు చేసి ఇట్లా పండిస్తున్నారు అన్నట్టు డ్రాగన్ ఫ్రూట్ తోటను.
డ్రాగన్ ఫ్రూట్ ఇట్లా ఫామ్ను ఇట్లా వాళ్ళైతే ఏర్పాటు చేసుకున్నారు అన్నట్టు. సో నాకైతే మంచిగా అనిపించింది. మీరు కూడా కొన్ని షార్ట్స్ ఫామ్ ఎట్లుంటుందో చూసేయుర్రి.
సో మంచిగా వాడాలి ఫస్ట్. అక్క ఇది మీదేనా ఓను?
మాదే ఓను.
ఎన్ని ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయ్యి పెట్టి?
త్రీ ఇయర్స్ అవుతుంది.
అంటే సంవత్సరానికి ఎన్నిసార్లు వస్తుంది దిగుబడి?
వన్ ఇయర్కి ఒకసారి వస్తుంది. సిక్స్ మంత్స్ డైలీ ఉంటుంది.
వన్ ఇయర్. ఇప్పుడు అయిపోయిందా?
లేదు, ఇంకున్నది డిసెంబర్ వరకు ఉంటుంది.
డిసెంబర్ వరకు ఉంటుందా? తర్వాత మళ్ళీ ఎన్ని మంత్స్ తర్వాత వస్తుంది గ్యాపు?
మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత వస్తుంది మళ్ళీ.
అంటే అంటే ఇక్కడికి వచ్చి ఒక కిలో రెండు కిలోలు కొంటే తీసు అమ్ముతారా?
చాలామంది తీసుకెళ్తారు, చాలామంది తీసుకెళ్తారు.
కిలోకి ఎంత?
Hundred rupees.
Hundred rupees బయటనే. బయట కన్నా ఇంకా మంచి ఇక్కడ ఫ్రెష్, చెట్టు మించెలి,
ఫ్రెష్ మనం పండించుకునేది కాబట్టి ఫ్రెష్ అయితే మళ్ళీ చెట్టు మీద కదా కాయ, కాయ ఫ్రెష్ ఉంటుంది.
చెట్టు మీది కాయ. ఏమన్నా ఫర్టిలైజర్స్ ఇట్లా వాడతారు ఏమన్నా ఎరువులు ఇట్లా?
మన ఆర్గానిక్ మందులు, ఆర్గానిక్ మందులు ఓన్లీ లేదు, ఆర్గానిక్ అంతే పండిస్తాం అంతే.
ఆర్గానికేనా? ఎక్కువ ఎక్కువ మందులు లేకుండా ఆర్గానిక్గానే పండిస్తారు. ఒకసారి చూపెడతారా కాయ? చించకురి అట్టిగా చూపెట్టుర్రి. మేము కూడా కూల ఒక కిలో తీసుకుపోతాం.
ఇంకా దాకా
పింక్ కలరా?
పింక్ కలర్ చాలా బాగుంటుంది.
తీయగా ఉంటుందా టేస్ట్? కొంచెం సప్ప సప్పగా.
ఏ చప్పకుండా తీయగా ఉంటుంది టేస్ట్. ఒకసారి తింటే ఎకరన్నర అనుకో, ఎకరన్నర
ఎన్ని ఎన్ని ఎకరాలలో పెట్టిర్రు ఇది? ఎకరంన్నరనా? ఒక ఎకరంన్నరకి ఎంత అంటే ఎన్ని టన్నులు వస్తాయి
లెక్క అనేది తెలియదు మనకు, అందాజ తెలియదు.
అందాదా తెలియదా?
ఎప్పుడు వస్తే అప్పుడు అవుతుంది.
మరి అట్లా అన్నీ అంటే మధ్యలో మధ్యలో అట్లా అన్ని చెట్లు పెడితే ఏమైనా ప్రాబ్లం కాదా?
ఏమి ఇబ్బంది ఉండదు మనకు. మనం చేసుకున్న కష్టపడతాం కదా, ఇబ్బంది అనేది ఉండదు.
అంతేనా?
అంతే మొత్తం.
మరి వాటిని కూడా అమ్ముతారా? ఏమన్నా పెరిగితే ఏమన్నా ఇంకా ఇంట్లో కూరగాయలు పండించి అమ్ముతారా?
అమ్ముతాం, అమ్ముతాం.
అమ్ముతారా? సేల్ చేసుడేనా?
చేరేసుడు.
మరి అక్కడ బయట ఇట్లా ఏదైనా వేరే బోర్డు పెట్టిస్తే అయిపోవు కదా.
ఏ లేదు, మాకు కరీంనగర్లో ఇంటికి వచ్చి తీసుకెళ్తారు వాళ్ళే, ఉన్నాయంటే పండ్లు.
అంతేనా?
అంతే. కూరగాయలు ఉన్న పండ్లు ఉన్న ఎవరు వచ్చినా కానీ ఇంటికి వచ్చి తీసుకెళ్తారు. అంతే.
మీరు కూడా ఇక్కడనే ఉంటారా? ఇదే జాబ్ చేస్తారా?
ఏ లేదు.
స్టడీ ఉన్న ఇది చూసుకుంటారా? ఎప్పుడు వచ్చినా కూడా మీకు కాంటాక్ట్ అయితే మీరు చెప్తారు ఏ టైంకి వచ్చుడో, అవైలబుల్లో ఉంటారు. సరే, thank you అన్న.
మీరు కదన్న వాళ్ళు ఎంత మంచిగా రెస్పాండ్ అవుతారు. సో మీరు కూడా దగ్గర ఉంటే జర ఒక్కసారి వచ్చి ఫామ్ను విజిట్ చేసి మంచిగా ఫ్రెష్గా ఫ్రూట్స్ అయితే తీసుకుపోరన్న. ఫ్రెష్ ఫ్రూట్స్, ఫ్రెష్ ఐటమ్స్ అనేవి ఇప్పుడు దొరకడు చాలా కష్టం మనం తినేటివి. సో అందుకోసమనే ఒక్కసారి మీకు నియర్లు ఉంటే, ఇది మళ్ళీ చెప్తున్న ప్రమోషన్ వీడియో అయితే అస్సలకే కాదు. సో నాకు మంచిగా అనిపించి నేను తీసిన అన్నమాట. సో అన్నయ్య కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు. సో వాళ్ళు అసలు ఎందుకు, ఏంది, ఏం సంగతి, ఇది ఎంత, ఎన్ని ఎకరాలల్లా, ఒక ఎకరంన్నరలా వన్ ఇయర్ వెయిట్ చేసినాము. సో ఇది సేంద్రియ విధానంలో సేంద్రియ ఎరువులతోటే పండిస్తాం అనేసి అయితే అన్ని డీటెయిల్స్ చెప్పిర్రు అన్నట్టు. మనకేమన్నా డౌట్స్ ఉన్నా క్లియర్ చేసిర్రు. సో నెక్స్ట్ ఏంటంటే ఫ్యూచర్లో అక్కడ కూరగాయలు కూడా అమ్ముతారట. సో ఇది అన్నమాట ఈ ఫాము. సో ఈ ఫాము ఎక్కడున్నది అనేసి నేను మళ్ళీ చెప్తున్నా. సో పొలంపల్లి అన్నమాట దీని గ్రామము. సో డిస్టిక్ వచ్చేసి కరీంనగర్, మండల్ తిమ్మాపూర్ అన్నమాట. సో మీకు కూడా కావాలంటే సో ఖచ్చితంగా ఆ ఫామ్ అయితే నేను నేను చెప్పిన కదా అడ్రస్ ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఉంటుంది అన్నమాట. సో నేను ఫస్ట్ ఎంట్రన్స్లోనే మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తా. కంపల్సరీగా వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి సో మీకు జర ఫ్రెష్ ఫ్రూట్స్ అయితే తీసుకుపోర్రి. సో ఇంతే అన్నమాట వ్లాగు. సో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. సో ఇసొంటి వీడియోసే కంటిన్యూగా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మళ్ళా అన్న ఒక్కసారి నేను మళ్ళీ ఫామ్ అయితే చూపిద్దాం అనుకుంటున్నా. సో ఖచ్చితంగానైతే వీడియో అయితే కంపల్సరీగా చూడండి అన్న.